Hi friends, welcome to my channel Lakshminarayana 188. నేను మీ లక్ష్మి. ఇప్పుడు బాదం సూపు ఎలా చేసుకున్నాడో చూద్దాం. బాదం, మిరియాలు, బీన్స్, క్యారెట్ తీసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని వాటర్ మరగపెట్టుకోవాలి. కొన్ని మరిగిన నీళ్ళల్లో ఇప్పుడు బాదం వేసుకుందాం. వేసుకొని దించేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి దించేసుకోవాలి. అవి పక్కన పెట్టేసుకుందాం బాదం. ఇప్పుడు బీన్స్ చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. క్యారెట్ను బీన్స్ చిన్నగా కట్ చేసుకోవాలి. మిరియాలు దంచుంచుకున్న నేనైతే. ఉల్లిపాయలు కూడా చిన్నగా కట్ చేసి అల్లం వెల్లిపాయ దంచుంచుకోవాలి ఫస్ట్. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని నెయ్యి వేసి 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసి ఎల్లిపాయ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని అవి కూడా కొంచెం గోలనివ్వాలి. ఇప్పుడు బీన్స్ వేసుకొని అవి కూడా కాస్త మగ్గనివ్వాలి. క్యారెట్ కూడా వేసుకొని అవి కూడా కాస్త మగ్గనివ్వాలి. మిరియాల పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేనైతే హాఫ్ లీటర్ నీళ్ళు తీసుకుంటున్నా. కొంచెం సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు వేసి వాటిని మరిగించుకోవాలి. ఇప్పుడు మనం పక్కకు పెట్టుంచుకున్న బాదం పొట్టు తీసేసుకోవాలి. చూడండి, చక్కగా ఉబ్బినాయి. పొట్టు కూడా చాలా ఈజీగా వెళ్తుంది. మనం నానబెట్టి ఉంచుకోవాలంటే ముందే ప్రిపేర్ అయ్యి నానబెట్టి ఉంచుకోవాలి. ఇట్లా తొందరగా చేసుకోవాలంటే వేడి నీళ్ళల్లో, మరిగే నీళ్ళల్లో వేసి పక్కకు పెట్టేస్తే తొందరగా పొట్టు ఊడిపోద్ది. గ్రైండర్లో వేసుకొని ఇప్పుడు మనం మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు ఆ పేస్ట్ని, బాదం పేస్ట్ని మరిగే నీళ్ళలో వేసుకోవాలి. వేసుకొని బాగా మరగనివ్వాలి. పైన నురుగొస్తుంది, ఏం కాదు. అలా మరగబెడుతూ ఒక 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. అలా కలుపుతూ, లేకపోతే పొంగిపోతుంది. మీరు ఇంకా కావాలనుకుంటే పలసగానైనా చేసుకోవచ్చు, కాస్త చిక్కగానైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర ఆకు వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకు సూప్ అనేది రావాలి.
చూడండి ఎంత చక్కగా వచ్చిందో. చాలా హెల్దీ సూపు ఇది. పిల్లలకైనా మనమైనా తాగొచ్చు. ఇది ఎవరికైనా కానీ తాగొచ్చు. చాలా బాగుంటుంది. మటన్ సూప్ లాగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ట్రై చేసి అది ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే గంట బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. మీ కామెంట్, ఒక్క కామెంట్ ద్వారా నలుగురికి ఈ వీడియో చేరుతుంది.